హాయ్ అంటుంది భాను. భాను అక్క తిన్నావా అంటున్నాడు సతీష్. విక్రమాదిత్య హాయ్, భోజనం చేశారా అంటుంది. కాదు కామేశ్వరి, ఇటుకల రాజు గారు వచ్చారు. ఆయన బిజీ విక్రమాదిత్య గారు నిజంగా జాబ్ డ్యూటీలో ఉంటారో పాపం హాయ్ చెప్తారు. హాయ్. ఏయ్ నేను కాదు వెళ్ళిపోయేది, సరిగా చూడు. మీరు కాదు విక్రమాదిత్య, మిమ్మల్ని అన్నానా అనే ఉంటా. పళ్ళు ఖాళీ చేసేసి నీ పావురాలన్నీ వెళ్ళిపోయి ఖాళీ పళ్ళు ఉంది ఆవిడ ఎప్పుడు వస్తుందో చూసుకోవడానికి. పాపం. Hi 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 Kameswari అక్క తిన్నావా? హాయ్ హాయ్ హాయ్. నాకు నేర్చుకుంటా ఛానల్కి వెళ్తారు, వెళ్ళి హై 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 అంట. ఇటుకల వారు నాకు హాయ్ చెప్పలేదు. అవునా అమ్మా, మళ్ళీ మొదలెడతేమో ఇప్పుడు బాబోయ్. ఓహో, నువ్వా? ద్విచక్ర వాహనము సహస్రమునకు కొనుగోలు చేసి తిని. సహస్రమునకు కొనుగోలు చేసేది అనగా 1000కి అంటున్నా. ఓకే అవునా? మొన్న మా మనవడు కొనుక్కున్నప్పుడు 6000 అయిందమ్మా అది. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా దొక్కుతున్నాను. ఎన్ని సంవత్సరాలు అయింది? సహస్రం అంటే ఎన్నాళ్ళు అది తెలియదు. వాణి అక్క కూర ఏమిటి అంటున్నాడు సతీష్. అదే సైకిల్ ఇప్పుడు 6000 3 సంవత్సరాల క్రిందట. తిన్నా దొండకాయ కొబ్బరి కామేశ్వరి. తిన్నాను సతీష్, నువ్వు తిన్నావా అంటుంది భాను. జానుగా అక్కడ ఉన్నావురా సంగీత అడుగుతుంది. అక్క తిన్నా, పెళ్లి భోజనానికి వెళ్ళొచ్చాడు, బాగా తిన్నాడు ఇవాళ. ఇటుకల రాజు ఏం కర్రీ అండి అంటున్నారు కామేశ్వరి. బీట్రూట్ ఫ్రై ఆనపకాయ కూర. ఆ బీట్రూట్ గుర్తు చేస్తేనే మా వెంకీకి ఆహా తినాలని అనిపించిందంట. అమ్మా సతీష్ సూపర్ అంటున్నాడు. తింటావు పెళ్లి భోజనాలు సూపర్ ఉండకపోతే ఎలా ఉంటాయి చెప్పు, సూపర్ ఉంటాయి. వెన్నెల వచ్చింది. హాయ్ అమ్మా వెన్నెల. అమ్మా వెన్నెల హలో రా. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అంటుంది వెన్నెల. తిన్నావమ్మా వెన్నెల? బాబాయ్ వెళ్ళిపోయాను తలుపు. Good afternoon Vennela. Pandu sister లేని వాళ్ళని కూరలు అందరూ చెప్తున్నారు. లేక నిజమే వాడిని ఉంటే చెప్పరు, చెప్పండి రా నాన్న అంటున్నారు ఇటుకల రాజు గారు. ఇటుకల రేటు ఏమన్నా తగ్గిందా అండి ఇటుకల రాజు గారు? చిట్టు తల్లులు మా ఇంటి బల్లులు, ఇటుకల రాజు గారి ఇంటి బల్లులు. లేదు అంటుంది వెన్నెల. ఇంకా తినలేదమ్మా ఏమి? అవును ఫణి గారు నిజంగానే పాపం అడిగినందుకు ఎవ్వరూ చెప్పరు.
అందుకే పైనుంచి చూస్తుంది, అది ఇవాళ రాలేదు అందుకే. హాయ్ కామేశ్వరి తిన్నారా అంటుంది. అవును వాణి గారు అంటుంది సంగీత. కనిపెట్టింది వాణి. రేపు చెప్దాం వస్తుంది కదా. రాజుగారు నవ్వుతున్నారు. లేదు మీకైతే రేటు పెంచుతా. మాకా నేను అక్కడ ఎందుకండి, నేను ఏమన్నా ఇల్లు కట్టి ప్రదేశంలో ఉన్నానా? పక్కన వాణి గారు చిన్న ప్రవారీ కూడా ఉందండి, దానికి చాలా డబ్బులు అవుతాయి అన్నారు, కట్టలేక వదిలేసిన. మటన్ బోటి, తలకాయ చికెన్, లివరు, సాంబార్, పప్పు, దోసకాయ పచ్చడి, పెరుగు అన్నీ పెళ్లి భోజనాల్లో. అవునా? ఏటో ఇవన్నీ వేసారా? పెళ్ళిలో వేయరుగా. అవునా? వాణి నవ్వుతుంది. అమ్మ సైలెంట్గా చూస్తున్నా చూస్తుంది, కూరలు చెప్తే వస్తుంది అన్నాడు. వెన్నెల నవ్వుతుంది. నాకు వాహనము అమ్మినవాడు తెలిసిన మిత్రుడు. నాకు వాహనం అమ్మినాక వాడు కనీసం 3 ఇంధన వాహనములు ఖరీదు చేసి ఉంటాడు. అవునా? అంటే ఎన్ని సంవత్సరాలు అయింది వెన్నెల? జానుగా రా రా లైవ్కి, కూరలన్నీ అయిపోతున్నాయి ఇక్కడ. ఇంకో ఇప్పుడు అడుగుతుంది మా చెల్లి వచ్చి, జానకి ఒక కూరతో తిన్నాం, నేను ఒక కూరతో తిన్నా. ఇప్పుడు అడిగే ఇందాక అడగలేదు కదా. ఓకే తిన్నా తిన్నా. పప్పు చేసింది పాప. భోంచేసారక్క అంటుంది. తినేసి పప్పు పులుసు పెట్టింది. రేటు తగ్గిందా ఆంటీ గారు? రేటు తగ్గిందా? ఇటుకల రాజు గారిని అడుగుతాండు. ఇటుకల రాజు గారు మీ పడ్డ రేటు మీద ఇంకా తగ్గించివ్వండి. హాయ్ హాయ్ అంటుంది సంగీత. చెప్పురా నాన్న కామ్స్. జానకి గారు బాయ్. వెన్నెల ఏంటో పట్టుకుని వచ్చిందా, పట్టుకుని వెళ్ళిపోతుందా? ఆన్ సంగీత. వెన్నెల నవ్వుతుంది. రాధాకృష్ణ గారు వచ్చారు. మీ శక్తిని సగం చేయగలదు మీ భయం. కరెక్ట్. శక్తిని రెట్టింపు చేయగలదు మీ ఆత్మవిశ్వాసం. రెండు ఏకకాల.